హరి ఓం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం పద్మాకరాఖ్యపర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త సన్మంగళాన్ని సొంతు ఆది దంపతులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదారవిందాలకు నమస్కరిస్తూ, అలాగే ప్రణవ పీఠాధిపతులు, త్రిభాష మహాసహస్రావధాని, సరస్వతీపుత్ర ఇత్యాది అనేక అనేక బిరుదాంకితులైన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువరేణ్యుల పాదపద్మములు నమస్కరిస్తూ, telugu OM TV ప్రేక్షకులందరినీ ఈ శివభక్త విజయము అనే కార్యక్రమంలోకి ఆహ్వానం పలుకుతూ, మనం ఈ రోజున ఆనాయ నాయనారు అనే ఒక శివభక్తుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. భక్తుల యొక్క చరిత్ర భగవంతునికి ఆనందదాయకమని మనం పదే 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 తెలుసుకుంటూనే ఉన్నాం. అందువల్ల భక్తుల చరిత్ర తెలుసుకుంటే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకి సమస్త సుఖాలని కలగజేస్తాడు. చాలామంది నాయనారులు చోళ దేశంలోనే మనకి ఇంతమంది కథలు వచ్చారు అందరూ కూడా. ఆ చోళ దేశం చాలా పవిత్రమైన ప్రదేశం, నదీ పరివాహక ప్రదేశం వల్ల పాడి పంట చక్కగా ఉంటాయి. అందుకే చోళులు, కరికాల చోళులు లాంటి వాళ్ళు కూడా రాజ్య పరిపాలన చేసి, మరి ఇప్పుడు కూడా మనం చూసినట్లయితే ఆ చోళులే అటు సింగపూర్లో కానీ మలేషియాలో కానీ దేవాలయాలు ఇక్కడ సంప్రదాయం ప్రకారం అక్కడ కట్టారు వాళ్ళు, ఆ రాజులు, చోళ రాజులు. అది విశిష్టత. వాళ్ళ సముద్ర వ్యాపారం చాలా గట్టిగా చేశారు. ఆ ప్రాంతం అంతా కూడా వ్యాపారంతో రావడంతో పాడి పంటలు సస్యశ్యామలంతంగా ఉండడం వల్ల ఈ కావేరీ నది సంగమ ప్రదేశం కాబట్టి చక్కగా సుఖ సంతోషాలతో ప్రజలందరూ జీవనం గడుపుతూ ఉన్నారు.
అటువంటి చోళ దేశంలో తిరుమంగళము అనే ఒక గ్రామం ఉంది. మనం ఈ కథల్లో చాలా చోట్ల ఉదహరించుకుంటున్నాం. అనేక చోట్ల శివాలయాలు, శివభక్తులు మనకు కనిపిస్తూనే ఉన్నారు. ఆ క్రమంలో చూస్తే తిరుమంగళము అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక శివాలయం ఉంది. అత్యంత మహిమాన్వితుడైన పరమేశ్వరుడు భక్తులను ఉద్ధరిస్తున్నాడు. అనేక మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళుతూ ఉంటారు. అటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం తిరుమంగళంలోని దేవాలయం. ఆ గ్రామం అనుకున్నాం కదా, చాలా ప్రశాంత వాతావరణంలో ఉంటుందని. చాతుర్వర్ణ్యముల వారు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఈ నలుగురు కూడా ఏ విధమైన అరమరికలు లేకుండా చక్కగా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. అటువంటి గ్రామంలో ఆనాయనారు అనేటటువంటి ఒక భక్తుడు యాదవ కులంలో జన్మించాడు. మనం కథలు చూసినట్లయితే బ్రాహ్మణ కులంలో జన్మించిన వాడు నాయనారులు ఉన్నారు, వైశ్య కులంలో జన్మించిన నాయనారుల్ని చెప్పుకున్నాం మనం. కర్షకుడు రైతు కుటుంబంలో జన్మించిన నాయనారుల్ని చెప్పుకున్నాం. ఇప్పుడు గోపాలురు అంటే గోవులను కాసుకుని ఆ గోవుల యొక్క పాడితో ఆ పాలు అమ్ముకుని, పెరుగు అమ్ముకుని, వెన్న అమ్ముకుని, నెయ్యి అమ్ముకుని హాయిగా సుఖంగా జీవిస్తున్నటువంటి వాళ్ళు అది ఆ గోపాలురు యాదవులు వాళ్ళు. అటువంటి వంశములు శ్రీకృష్ణ పరమాత్మ యాదవ వంశంలో జన్మించలే. మరి ఆ పరమాత్ముడు ఎక్కడ పడితే అక్కడ జన్మించరు, పవిత్రమైనటువంటి చోట జన్మిస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా ఆ విధమైనటువంటి దంపతులకి, పవిత్రమైన దంపతులకి ఈ ఆనాయనారుడు అనే ఒక మన శివభక్తుడు జన్మించాడు. చిన్నతనం నుంచి పువ్వు పుట్టగానే పరిమళిస్తున్నాను అనుకుంటున్నాం కదా చాలాసార్లు మనం. ఆ విధంగా చిన్నప్పటి నుంచి పరమభక్తుడు, దేవాలయానికి వెళ్ళడం, ఆ పరమేశ్వరుని ఆరాధన చేయడం, తీర్థప్రసాదాలు స్వీకరించడం, అక్కడ జరిగే కార్యక్రమాలను అత్యంత భక్తితో చూస్తూ ఉండడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాడు ఈ ఆనాయ నాయనారు అనేటువంటి శివభక్తుడు. అయితే ఇతని నిత్యకృత్యం ఏంటి అంటే, పుట్టింది యాదవ వంశంలో కాబట్టి, గోపాలురు కాబట్టి ఉదయాన్నే లేవడం, స్నానం చేయడం, పూజ చేసుకోవడం. ఆ పూజ అయిపోయిన తర్వాత మరి చక్కగా ఈ గోవులని ఈ పొలాలకు తీసుకెళ్ళడం, పొలాల నుండి అడవులకు కూడా తీసుకెళ్ళేవారు పూర్వం. అడవిలో కూడా ఈ గోవులను తీసుకెళ్తూ ఉండేవారు. అడవులకు, పొలాలకు, చాలగట్లకు అలా అలా తీసుకెళ్ళడం, వాటిని మేపుకుని రావడం.
సాయంకాలం రాగానే చక్కగా స్నానం చేసి విభూతిని ఇటు మరి పాలభాగం మీదే కాకుండా శరీరం మీద, చేతులకి, పొట్ట మీద, వీపు మీద చూస్తారు కొంతమంది ధరిస్తూ ఉంటారు. అట్లాగా విభూతిని చక్కగా ధరించడం, రుద్రాక్షమాలని చక్కగా మెళ్ళో వేసుకోవడం, శివాలయానికి వెళ్ళడం, తనకు వచ్చినటువంటి స్తోత్రాలతో, తనకు వచ్చిన పాటలతో ఆ పరమశివుణ్ణి అంటే భగవంతుడిని చక్క పాటలతోటి నృత్యముతోటి కూడా సేవించమని కదా మన శాస్త్రం చెబుతుంది. ఆ విధంగా తనకు వచ్చిన పాటలతో భగవంతుని చక్కగా పాడడం, ఆ భగవంతుని స్తోత్రాలు చేయడం, ఇట్లా చేస్తూ ఉంటే ఇతని భక్తికి కేవలము తిరుమంగళం అనే గ్రామంలో ఉండే జనం కాకుండా ఆ చుట్టుపక్కల వాసులు కూడా ఆహా, మన తిరుమంగళంలో ఆనాయనారాయణ ఒక ఆయన ఉన్నాడు, పరమ శివభక్తుడు, ఎంత చక్కగా పాడతాడో, ఎంత చక్కగా ఆడతాడో, పరమభక్తుడు అని చెప్పి అందరూ పొగుడుతూ ఉండేవారు అతన్ని. ఈ విధంగా కాలం గడుస్తుంది. అదృష్టవశాత్తు పూర్వజన్మ సుకృతం వల్ల ఈ ఆనాయనానికి సంగీతం అబ్బింది. ఇప్పుడు ఈ సంగీతం అనేది లలిత కళలు మనకు తెలుసు కదా, 64 కళలు ఉన్నాయని చెప్పి మనం చదువుకుంటున్నాం రోజు కూడా. 64 చతుషష్ఠి కళలు అంటాం సంస్కృతంలో అయితే. చతుహ అంటే 4, షష్ఠి అంటే 60. ఇక్కడ రహస్య జ్ఞానంలో షష్ఠి అన్నప్పుడు ఒక రకమైనటువంటి అంటే ఒత్తుఠా పెడితే ఒక అర్థం వస్తుంది, మామూలు టా పెడితే ఒక అర్థం వస్తుంది. ఒకదానికైతే 6 అని, ఒకదానికైతే 60 అని. ఇక్కడ చతుషష్ఠి కళలలో ఒకటి 5ంటిని మనం లలిత కళలుగా పిలుచుకుంటున్నాం. ఈ లలిత కళల్లో ప్రముఖమైనది అటు సంగీతము, ఇటు సాహిత్యం రెండూ కూడాను. అందుకే సంగీతంచ సాహిత్యంచ సరస్వత్యాస్థానద్వయం అన్నారు. అంటే సంగీత సాహిత్యం రెండు కూడా అమ్మవారి యొక్క వక్షోజాలు అన్నారు. రెండు అంత ప్రాధాన్యమైనవి అవి. ఆ విధమైనటువంటి సంగీతం ఎలా అబ్బిందో పూర్వజన్మ సుకృతంలో వల్ల ఇతనికి సంగీతం బాగా ఆనాయన అబ్బింది. పోనీ ఎవరి దగ్గర నేర్చుకున్నాడంటే పెద్దగా నేర్చుకున్నది లేదు, స్వతసిద్ధంగానే ఆ సంగీతం ఆయనకు వచ్చింది. ఎప్పుడైతే ఇక ఆ సంగీతం వచ్చిందో దాంట్లో ప్రావీణ్యం సంపాదించాడో ఇక ఇతని యొక్క కీర్తి దశ దిశలా వ్యాపిస్తుంది. పాటలు పాడతాడు, సంగీతం వాయిస్తాడు, దాంతో అందరూ కూడా గొప్ప విద్వాంసులుగా ఇతన్ని పరిగణించి గౌరవిస్తున్నారు ఈ ఆనాయ నాయనారుని.
అయితే ఇతను ఈ సంగీతం పాడుతున్నప్పటికీ నిత్యకృత్యంలో ఇందాక మనం అనుకున్నట్టుగానే ఉదయం లేవడం, స్నాన సంధ్యాది అనుష్ఠానాలు తీర్చుకోవడం, పూజానంతరం భోజనం వగైరా చేసుకోవడం, ఈ పశువుల్ని అడవికో చేలకో తీసుకెళ్ళడం చేస్తున్నాడు అనుకున్నాం కదా. అయితే ఇలా పొలం వెళ్ళేటప్పుడు సాధారణంగా పశువులను కాసేటువంటి గోపాలు ఏం చేస్తారంటే ఒక కర్ర కూడా పట్టుకెళ్తారు. ఎందుకైనా మంచిది, పాము రావచ్చు, లేదా దూడల్ని ఈ పశువుల్ని మళ్ళేయడానికి అవ్వచ్చు, లేదా ఏదైనా క్రూరజంతువు వస్తే దాన్ని దడిపించడానికి అవ్వచ్చు, లేదా అప్పుడప్పుడు చెట్లు కూడా కొడుతూ ఉంటారు కొన్ని విషయాల గురించి, దానికైనా అవ్వచ్చు. మొత్తానికి ఒక కర్ర చేతిలో ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు కూడా. మరీ వేసవికాలంతో గొడుగు నీళ్లు కూడా చేతిలో కూడా ఉంటాయి. వీటన్నిటితో పాటుగా ఈ ఆనాయ నాయనారుట ఒక పిల్లని గ్రోవ కూడా పట్టుకెళ్ళేవాటండి చక్కగా. అది ఆయన యొక్క విశిష్టత ఏంటంటే నెమ్మదిగా ఈ కర్రతో పాటుగా పిల్లని గ్రోవ కూడా పట్టుకెళ్ళిపోయేవాడు. పట్టుకెళ్ళి ఏం చేసేవాడు, ఈ ఆవులు పచ్చిగా మేస్తూ ఉంటాయి, అక్కడక్కడ ఈ సరస్సులు ఉంటాయి, వాటిలో నీరు త్రాగి కొంచెం అది విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి పశువులు. మనం చూస్తుంది మిట్ట మధ్యాహ్నం వేళ ఊరికి ఎటు పెడితే తిరగవి, పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా మేత మేస్తాయి, ఆ పక్క నీళ్లు తాగుతాయి. మిట్ట మధ్యాహ్నం వేసరికి చెట్ల కింద చేరి పడుకుంటాయి. చాలా మటుకు పశువులు అదే చేస్తూ ఉంటాయి. ఈయన ఏం చేసేవాట, ఆ పశువులు చెట్ల కింద చేరి నెమరు వేసుకుంటాయి. భగవంతుడు వాటికి ఆ శక్తి ఇచ్చాడు. అంటే మేత గబగబా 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 తినేస్తాయండి. ఇప్పుడు మనం కూడా కొంతమంది ఏం చేస్తారంటే అన్నం పెట్టడం తడు తినేసి చేయగలిగేసుకుంటారు. కొంతమంది నెమ్మదిగా నెమ్మదిగా చక్కగా తింటారు. ఇక్కడ ఆవులు గేదెలు ఈ పశువులు ఏం చేస్తాయంటే ఆహారం గబగబా గబగబా తినేస్తాయి. అంటే ఎవరినో కొడతారు, ఎవరు తరువుకు వస్తారు, వెళ్ళిపోవాలని వెళ్ళిపోయి ఇంటి దగ్గర కానీ చెట్ల కూర్చుని నెమరు వేస్తాయి. అంటే గబగబా తిన్నటువంటి ఆహారాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చిన వాటిలోకి భగవంతుడు వాడికి ఆ శక్తి ఇచ్చాడు. దాన్ని నమిలి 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 వాటిని జీర్ణం చేసుకుంటాయి. మనకు ఆ శక్తి లేదు. మనకి లోపల ఆహారం పైకి రావాలంటే కేవలం డోకులు వాంతులు అయితే వస్తుంది అంతే. కానీ పశువులకు అలా కాదు, వాటి తెచ్చుకుంటాయి, చక్కగా నవ్వులుతాయి, మళ్ళీ జీర్ణం చేసుకుంటాయి. ఈ విధంగా అవి పడుకుని జీర్ణం చేసుకునేటువంటి సమయంలో ఈయన కూర్చుని చక్కగా ఆ శివభక్తి గేయాలని పిల్లని గ్రోవ మీద వాయిస్తూ ఉండేవాడు. మన శాస్త్రం శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం పణి.
పిల్లన గ్రోవి కానీ సంగీతం కానీ వాయిస్తేట శిశుర్వేత్తి, చంటి పిల్లవాడు ఏడుస్తూ ఉంటే తల్లి ఏం చేస్తుందండి? జోలపాట పాడుతుంది. ఆ జోలపాటకి పిల్లాడు ఏం చేస్తాడు? ఏడుపు మానేసి నిద్రిస్తాడు. అందుకే సంగీతం ఎంత గొప్పది అంటే శిశుర్వేత్తి పశుర్వేత్తి, పశువులు కూడా నుండి మనం కనుక ఈ సంగీతాన్ని అంతేటండి. ఇప్పుడు మీరు గమనించలేదు, తిరుపతి దేవస్థానం లాంటి వాటి పెద్ద పెద్ద ఈ పశువులతో వ్యాపారం అంటే పాలతో వ్యాపారం చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఆ పశువులు కట్టేసిన చోట టేపు రికార్డు ద్వారా పాటలు వినిపిస్తారండి. ఆ పాటలు వింటేట అవి ఎక్కువ పాలిస్తాయట. అది మనం నోటితో చెప్పుకునే కాదు, ప్రత్యక్షంగా చూస్తున్నాం, జరుగుతున్న విషయం, అది శాస్త్రంలో చెబుతున్న విషయం. పాట వింటే పశువులు ఎక్కువ పాలిస్తాయటండి. ఎందుకని పశుర్వేత్తి, ఆ గానరసం యొక్క పణితి గొప్పతనాన్ని పశువులు కూడా. ఇక మూడోది పని అంటే పాములు. అంటే పశుర్వేత్తి శిశుర్వేత్తి గానరసం పణి. పాములు మీరు చూడండి, పాముల అబ్బాయి వస్తాడే, పాములు పట్టేవాడు తూతూ బోరా ఊదుతూ ఉంటాడు. ఆ బోరా ఊదున్న సేపు పాము ఏం చేస్తుంది? ఇలా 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 ఇలాగా ఆ బొస కొడుతూ ఆ తలకాయ ఉంది. ఆపమనండి, బుస్ బుస్ ఉంటుంది. అంటే ఆ గానము యొక్క ఆ సంగీతం యొక్క మాధుర్యాన్ని పాము కూడా సంతోషిస్తుంది. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం పని. ఇక్కడ ఎప్పుడైతే మన ఆనాయ నాయనారు పిల్లను గ్రోవి చక్క ఇది వాయిస్తూ దాని మీద శివభక్తి గేయాలు పాడుతున్నాడో ఈ పాటకి పశువులు కూడా పరవశించి హాయిగా ఆ చెట్ల కింద పడుకునేవి. ఇది ఆయన నిత్యకృత్యం. సాయంకాలం ఇంటికి వస్తాడు, ఇందాక అనుకున్నట్టుగా హాయిగా విభూతి స్నానం చేస్తాడు, విభూతి పూసుకుంటాడు, దేవాలయానికి వెడతాడు, పరమేశ్వరుని యొక్క సేవ చేస్తాడు, పక్క పెట్టండి. ఇట్లాగా జరుగుతుంటే ఒకానొక రోజున ఇతనికి అడవి అనుకున్నాక అడవికి తీసుకెళ్తారు, చాలకు తీసుకెళ్తారు. అడవికి ఈ పశువులను తీసుకుని వెళ్ళాడు మన ఆనాయ నాయనారు. అక్కడ లెస్సగా పుష్పించినటువంటి బాగా వికసితమైన పువ్వులతో కూడినటువంటి కొండగోగు చెట్టు కనిపించింది. అంటే గోంగూరలో కూడా మనకి రకాలు ఉంటాయి చూసారు లేదు, కొండ గోంగూర అని, మామూలు గోంగూరని, పుల్ల గోంగూర అని రకాల గోంగూరలు కూడా చాలా తేడాలు ఉన్నాయండి. అన్ని గోంగూరలు ఒకలా ఉండవు. ఈ కొండ గోంగూర యొక్క కాయలు కూడా కొంచెం ఎర్రగా ఉంటాయి. అవి తిన్నట్లయితే ఆ రేఖలు తింటే పుల్ల పుల్లగా బాగుంటాయి కూడా. ఈ కొండ గోగు చెట్టు ఎప్పుడైతే కనిపించిందో అమితమైన ఆనందాన్ని పొందేట మన ఈ నాయనారు. ఎందుకని కొండగోగు పువ్వులంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతి.
ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క పువ్వు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు విఘ్నేశ్వరుడు అన్నాడు అనుకోండి, ఆయనకి జిల్లేడు పుష్పాలు చక్కగా చాలా ఇష్టం, ఆయనకు చాలా ప్రీతికరమైనది. అలాగే పరమేశ్వరుడికి విష్ణుమూర్తికి మారేడు దళాలంటే చాలా ఇష్టం. ఇట్లా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పత్రము ఒక్కొక్క పుష్పం అంటే చాలా ఇష్టం. ఇక్కడ పరమశివుడికి కూడా ఈ కొండగోగు పుష్పములంటే పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మ ఈనాటికి నా భగవంతుడికి పూజించేటటువంటి ప్రీతికరమైనటువంటి ఇష్టమైనటువంటి పుష్పం లభించింది అని చెప్పి అమితమైన ఆనందాన్ని పొంది గంతులు వేసేట మన నాయనారు ఆనాయ నాయనారు గంతులు వేసేట, ఆనందంతో ఉత్సాహంతో గంతులు వేసాడు. వెంటనే ఆ వృక్షరాజాన్ని చూశాడు, చాలా సంతోషించాడు. అవి చక్కగా పువ్వులు స్వీకరించాడు. స్వీకరించి ఈ పువ్వులు ఇంటికి పట్టుకెళ్ళి సాయంకాలం దేవాలయంలో పరమేశ్వరుడు సమర్పించాలి, అదే అతని ఉద్దేశం. ఇంకొక రహస్యం చేసేటండి, ఆనందంలో ఈ గంతులు వేయడమే కాకుండా ఆనందంలో పిల్లని గ్రోవి కూడా ఒళ్ళు మైమరిచి వాయించేశాడు. అంత ఆనందాన్ని, పట్టరాని ఆనందాన్ని పొందట ఆ కొండగోగు పువ్వులను చూడగానే. ఎందుకంటే ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది, అటువంటి వస్తువు నాకు లభించింది, నా దేవుడికి నా పరమేశ్వరుడికి ఇది నేను అర్పించుకుంటాను అని ఆనందోత్సాహంతో చేసిన పని వ్యవహారం అది. సరే, ఎప్పుడైతే ఈ విధంగా ఆ మైమరిచి ఆ యొక్క పిల్లన గోవుని చేశాడో వెంటనే ఈ పిల్లన గ్రోవిట దగ్గరలో ఉన్నటువంటి చిదంబరంలో ఉన్న చిదంబరేశ్వరుడికి కూడా వినిపించింది పరమేశ్వరుడికి. అంతే, ఆ శ్రవణానందంతో ఆయన సపరివారంగా ఆ పరమేశ్వరుడు వచ్చేవాడు. ఇది మనకి ఇది కథలు వినడానికి మీరు అదోలా ఉంటాయి, కానీ పూర్వం ధర్మరాజు లాంటి వాళ్ళు యజ్ఞం చేస్తే దేవతలు కూడా వచ్చి హవిస్సులు పొందేవారటండి. అట్లాగే సూర్యవంశంలో పుట్టినటువంటి చాలామంది రాజులు స్వర్గం మీద ఈ రథంతో స్వర్గానికి వెళ్ళిపోయి అక్కడ దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతుంటే బాణాలు పుచ్చుకుని దేవతల తరఫున రాక్షసుల మీద యుద్ధం చేసేవారట ఈ సూర్యవంశపు రాజులు. పూర్వం అలా జరిగేవి, ఆ శక్తి ఉండేది. ఇప్పుడు ఆ శక్తులన్నీ కూడా మనకి క్షీణించిపోయాయి. ఎందుకంటే ఈ కలియుగ పురుషులందరూ కూడాను కుళ్ళు, కుతంత్రం, మాత్సర్యం, ఈర్ష్య వీటితో నిండిపోయారు తప్ప మంచి మనస్సు లేదు ఎవరికి కూడా. ఆ విధంగా ఎప్పుడైతే పరమేశ్వరుడు చిదంబరం నుంచి మంది మార్బలంతో వచ్చేసేటండి ఈయన గానాన్ని వినడానికి, అంత అద్భుతమైన గానం పాడాడు ఈయన. అంతేకాకుండా ఈ చిదంబరం ఈ గంధర్వులు సాధారణంగా ఈ పాటలన్నీ కూడా మనం చూస్తున్న పురాణాలు గంధర్వులు పాడతారు. అంటే గంచితే గాన గంధర్వ బిరుదులు కూడా ఇస్తూ ఉంటారు కదా, గాన గంధర్వులు, గంధర్వులు ఎక్కువ పాట పాడతారు, అప్సరసలు నాట్యం చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ పురాణాలు మనం చూసేది. ఈ వీటి గంధర్వులు కూడా అంటే ఆహా ఏమిటి ఇంత బాగా ఉంది, ఇంత బాగా వాయిద్యం ఉంది, ఇంత బాగా పాడుతున్నాడని చెప్పి విమానాల మీద వచ్చి వాళ్ళు కూడా అక్కడ ఆకాశంలో నిలబడిపోయేలాగా ఈ సంగీతాన్ని విన్నారట. ఆ సమయంలో ఈ ఆనాయ నాయనారు పాడిన పాటను గురించి అంత బాగా ఉచ్చేశ్వరంతో పాడారనమాట. సరే, వెంటనే ఈ చిదంబరేశ్వరుడు నుంచి వచ్చాడు కదా, మరి చిదంబరేశ్వరుడు వచ్చిన తర్వాత వత్స, ఓ భక్త, నీ యొక్క భక్తికి నేను మెచ్చుకున్నాను. ఇక్కడ అందుకే పూజ అయిన తర్వాత మీరు చూడండి, పూజ అయిన తర్వాత పరమేశ్వరుడికి షోడశోపచారాల్లో ఏం చెప్తారు? నృత్యం దర్శయామి. నృత్యం అంటే ఎవరన్నా నాట్యం చేస్తే అది చూపిస్తారు, అట్లాగే సంగీతాన్ని వినిపిస్తారు, చతుర్వేదాలని కూడా వినిపిస్తారు, ఉపనిషత్తుల్లో ఉన్న వాక్యాలు వినిపిస్తారు, ఇక రామాయణ భారత భాగవతాలు వీటిల్లో నుండి ఒక్కొక్క శ్లోకాన్ని కూడా స్వామివారికి అమ్మవారికి వినిపిస్తారు. దాన్ని దర్బారు సేవ అంటాం మనం. దర్బారు సేవ అంటే అది. ఆ విధంగా ఇక్కడ కూడా ఈ నృత్యానికి ఈయన చేసి నృత్యం చేశాడుగా మరి, అట్లాగే ఈయన పిల్లలను కూడా వాయించాడు ఆ సంగీతానికి. రెండింటికి కూడా పరమానందం పొందినటువంటి ఆ చిదంబరేశ్వరుడు అన్నట్టు, నాయనా ఈవేళ ఏదో ఇక్కడికి వచ్చి నీ యొక్క సంగీతం విన్నాం, బాగానే ఉంది, ప్రతిరోజు కూడా నీ సంగీతం వినాలనేటువంటి కోరిక మాకు కలిగింది, అంత అద్భుతంగా నువ్వు శ్రవణానందంగా ఈ పిల్లలను వాయించావు కాబట్టి నువ్వు మాతో పాటు ఇక్కడ కాదు రా, చక్కగా మాతో పాటు కైలాసానికి వచ్చేసి అక్కడ రోజు నీ డ్యూటీ ఏమిటి అంటే పిల్లలకు వాయించి మమ్మల్ని ఆనందపరచడం అని చెప్పి అన్నారు. వెంటనే ఈ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా ఈ కైలాసానికి వెళ్ళడం కూడా జరిగింది. అంటే మనం చెప్పుకునే సారాంశం ఏంటంటే, అత్యంత భక్తితో అత్యంత నమ్మికతో కనుక భగవంతుని ఆరాధన చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడు, తప్పనిసరిగా మోక్షాన్ని కైలాసాన్ని కూడా ఇస్తాడని చెప్పి మనం గ్రహించాలి. ఆ విధంగా మనం కూడా అత్యంత భక్తితో పరమేశ్వరుని ఆరాధన చేసి మన యొక్క శక్తిని బట్టి నృత్యము, మన యొక్క శక్తిని బట్టి నాట్యము, నువ్వు శక్తిని బట్టి గేయాలు పాడి ఆ భగవంతుడికి సమర్పించడం. అలాగే చతుర్వేదాల్లో అవనొస్తే చతుర్వేదాలు, సంగీతలాగా అంతేకాకుండా ఒక కావ్యము, ఒక నాటకము, ఒక వ్యాకరణము, ఇవన్నీ కూడా దర్బారులో వినిపిస్తారని చెప్పుకున్నాం కాబట్టి అవన్నీ కూడా ఇవన్నీ పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి కాబట్టి వాటన్నిటి కూడా మనం చేసి చూపించి ఆ పరమేశ్వరునికి అనుగ్రహం పొందాలని చెప్పి దాని తగ్గ శక్తిని యుక్తిని ఆ పరమేశ్వరుని మనం అనుగ్రహించాలని చెప్పి కోరుకుంటూ స్వస్తి.